హాయ్, ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ తెలిసిన విషయం అయినా మరి ఇంకోసారి గుర్తు చేయాలనుంది. ఐస్ క్రీమ్కి ఆడపిల్లకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఐస్ క్రీమ్ తయారీ తర్వాత ఒక కంఫర్ట్ పొజిషన్లో ఉంచితే అది తినడానికి పనికొస్తుంది. అదే తీసి కొంచెం బయట పెడితే అది ఎంత కంఫర్ట్లో ఉన్నా, కవర్తో ఉన్నా కొంచెం సెగ, వేడి సెగ, వెచ్చని సెగ తగిలేసరికి తన గుణాన్ని అది కోల్పోతుంది. అలాగే పెళ్ళికి ముందు ఆడపిల్ల ఎన్ని కంఫర్ట్స్లో ఉంటుంది, తల్లిదండ్రుల నుంచి, అక్క చెల్లెల నుంచి, అన్నదమ్ముల నుంచి, సమాజం నుంచి తనకంటూ ఒక భద్రతా భావంలో ఉంటుంది. ఒకసారి పెళ్లి తర్వాత ఆ సెగ తగలడం ప్రారంభించింది అనుకోండి, తను కూడా అంతే ఐస్ క్రీమ్ లాగే కరగడం ప్రారంభిస్తుంది. షుగర్ వేరైపోతుంది, పాలు వేరైపోతాయి, ఆ గడ్డ కట్టిన విధానం వేరైపోతుంది, డ్రై ఫ్రూట్స్ వేరైపోతాయి. తనలో ఉన్న గుణాలన్నీ ఒక్కొక్కటిగా ఎప్పుడైతే వేరైపోతూ ఉంటాయో తను బలహీనమైపోతుంది. 10 మందికి తన వినికిడి తెలుస్తుంది, తన నడవడిక తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారంటే పెంపకం డిసైడ్ చేసేస్తారు ఈజీగా ఈజీగా. ఏ నరం లేని నాలుక ఉంది కదా, ఈజీగా. అంతే తప్ప అయ్యో తన కంఫర్ట్స్ తను కోల్పోతుంది, అందుకే తనలో ఉన్న గుణాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వచ్చేస్తున్నాయి అని అర్థం చేసుకోరు, ఎవ్వరూ అర్థం చేసుకోరు. సో ఇది అందరికీ వర్తించదులేండి, కొంతమంది అదృష్టవంతులకే వర్తిస్తుంది. దయచేసి ఆడపిల్లకి తన పుట్టింట్లో ఉన్నంత కంఫర్ట్స్ తన భర్త దగ్గర నుంచి వచ్చినా రాకపోయినా కుటుంబం అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మగాడికి ఎన్నో తలనొప్పులు ఉంటాయి, బయటికి పోయి కుటుంబాన్ని పోషించాలి, చేయాలి, చాలా చాలా ఉంటాయి. కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఉంటారు చూడండి, ఆ ఇద్దరు స్త్రీలు, వాళ్ళు ఒక అత్తగారైనా ఒక ఆడపడుచైనా వాళ్ళు మొగుడులా ఏలకూడదు. దయచేసి మీరు కూడా ఒక ఇంటికి కోడళ్ళని గ్రహించి మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లకి మీరేమిస్తున్నారు? రేపొద్దున్న అదే మీ కడుపును పుట్టిన బిడ్డలకి ఇస్తాడు దేవుడు. ఆమేన్, ఇస్తాడు దేవుడు. మీరే కాదు పుట్టింట్లో గారాబంగా పెరగడం, ఒక్కొక్క కూతురున్న మీరే గారాబంగా పెరిగితే నలుగురినేసి ఐదుగురినేసి కన్నవాళ్ళు ఇంకెంత గారాబంగా పెంచుతారంటారు, ఇంకెంత జాగ్రత్తలు తీసుకుంటారంటారు. దయచేసి మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో, లైక్ రూపంలో తెలియచేయండి. Thank you.